మూడెకరాల Mokkajonna పంట ఇక్కడ రైతు ఎండబోసుకున్నారు. Siddipeta జిల్లా కేంద్రం పక్కనే ఉన్నటువంటి Bussapur గ్రామం ఇది. రైతు Bal reddy గారు మనతో పాటు ఉన్నారు. గత ఐదారు సంవత్సరాలుగా Mokkajonna సాగు చేస్తున్నారు. ఒక ఎకరం నుంచి నలభై ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి తీస్తున్నామని చెప్తున్నారు. యాసంగి సీజన్లో, వానాకాలంలో అయితే అంత పంట దిగుబడి రాదు. ఫైవ్ జీరో నైన్ సెగ్మెంట్ విత్తనం వేసుకొని వాళ్ళు సాగు చేస్తా ఉన్నారు. చాలామంది రైతులు ఇక్కడ అదే సాగు చేస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. ఇదంతా కూడా ఆరబోసారి రెండు రోజుల నుంచి ఈరోజు మార్కెట్కు తీసుకెళ్తున్నారు. వేరే వాళ్ళకి అమ్మేసాం ఇక్కడే అని చెప్పేసి చెప్తున్నారు. ఇరవై రెండు వందల యాభై రూపాయలు క్వింటా ప్రస్తుతానికైతే ధర వెళ్ళింది. ఎప్పుడు ఇదే విధంగా ధర ఉండదు. అయితే వీళ్ళు ఒక ఎకరంలో Mokkajonna పంట సాగు చేయడానికి ముప్పై వేల రూపాయల వరకు పెట్టుబడి సుమారుగా ఖర్చు చేస్తున్నారు. పంట కోసుకొని ఈ విధంగా నూర్చుకోవడానికి ఒక పది పన్నెండు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ రకంగా వాళ్ళకు నలభై ఐదు నలభై ఎనిమిది క్వింటాల దిగుబడి వచ్చినప్పుడు పర్వాలేదు, మంచి లాభమే వస్తుంది. అయితే అన్నిసార్లు ఇదే విధంగా అందరికీ ఇదే రకమైన ఫలితం రావాలనేది కూడా ఏమీ లేదు అనేది వారు చెప్తున్నారు.
వరి, Mokkajonna విత్తనాలతో పాటు మైక్రోబియల్ బయలాజికల్ పెస్టిసైడ్స్, మైక్రోబియల్ biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.